శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఎంతోమంది అడుగుతూ ఉంటారు, నవరత్నాల ఉంగరం పెట్టుకోవచ్చా, మాకు నవరత్నాల ఉంగరం పెట్టుకోవాలని కోరికగా ఉంది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇంకొంతమంది నవరత్నాల ఉంగరం తయారు చేసుకొని పూజ చేయించుకోవడం కోసం తీసుకొస్తూ ఉంటారు. అయితే అసలు నవరత్న ఉంగరం పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? మనకి నవరత్నాలు అని పేరు ఉంది. నవరత్నాలు అంటే తొమ్మిది రత్నాలు. ఇవి ప్రకృతిలో మనం తయారు చేసేటటువంటివి కావు, ప్రకృతిలోనే తయారవుతాయి. ఆ తయారైనటువంటి ప్రకృతి ద్వారా తయారైనటువంటి సముద్రంలో దొరుకుతాయి, భూమిలో దొరుకుతాయి ఇవి. వీటిని మనం సంపాదించి జాగ్రత్తగా తెచ్చుకొని వాటిని మంచిగా ట్రాన్స్పరెంట్ బాగా ఉండేటట్టుగా తయారు చేసుకొని క్యారెట్స్ లెక్కలో పీసెస్గా కట్ చేసుకొని ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు, జమాలజిస్ట్ బాగా దీన్ని టెస్ట్ చేసి ఇది మంచి సర్టిఫైడ్, ఇది మంచిగా ఉంది, క్వాలిఫైడ్ కలిగినటువంటి జమాలజిస్టు ఇది మంచిది కాదు అని చెప్పి ఒక సర్టిఫికెట్ ఇస్తారు. అది మనం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. వీటిని ఇలా ప్రతిదాన్ని నవరత్నాలు అనేటటువంటివి ముఖ్యంగా తొమ్మిది ఉన్నాయి. ఇవే కాకుండా ఎన్నో రత్నాలు మనకి శాస్త్రం చెప్పబడి ఉంది. వాటన్నిటికీ రాజు ముఖ్యంగా నవరత్నాలే ముఖ్యమైనటువంటివి అని మనం తెలుసుకోవాలి. అయితే ఈ తొమ్మిది కలిపి ఒకే ఉంగరంలో మనం పెట్టుకోవచ్చా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవాలి. ఒకే ఉంగరం పైన తొమ్మిది రత్నాలు పెట్టుకున్నందువల్ల ఫలితం ఉంటుందా లేదా అని కనుక అడిగితే ఫలితము ఉండదు, నష్టము ఉండదు అని సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే అవన్నీ శాంపిల్ సైజులో, అంటే ఒక ఆవగింజ పరిమాణంలో మాత్రమే ఉంటాయి గనక అవి మీకు సపోర్ట్ చేయాలన్నా అవి ఎంత ప్రయత్నం చేసినా మీ వయసుకు తగ్గట్టుగా అవి బరువు ఉండకపోవటం వల్ల అవి మీకు సహకారం చేయలేవు. మరి ఏం చేస్తాయంటే అందంగా ఉంటాయి అంతే. మనకి ఇప్పుడు కావలసినటువంటిది అందం కోసం కాదు నవరత్నాలు మనం పెట్టుకునేది. మన జీవితం గొప్పగా శోభించాలని, మనం చేసేటటువంటి ప్రతి పని ఉన్నత స్థితికి రావాలి అని, మన ఆలోచనలు చక్కగా వృద్ధి కావాలని, మనం ఏది సంకల్పిస్తే అది సక్సెస్ అవ్వాలని, అపజయం లేని జీవితాన్ని మన మానవుడు కోరుకుంటాడు గనక, సుఖశాంతులు కోరుకుంటాడు గనక మానవుడు ఆ సుఖశాంతులు ఇవన్నీ నవరత్నాలు ఇస్తాయి అనేది జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అయితే మన వయస్సును బట్టి, మన నక్షత్రాన్ని బట్టి, ప్రస్తుతం మనకి నడిచే దశని బట్టి జ్యోతిష్కులు ఉంగరాలు మనకి నిర్ధారణ చేసి సలహా ఇస్తారు. నాయనా నీ నక్షత్రం ఇది, పునర్వసు నక్షత్రం అనుకోండి. మీరు పునర్వసు నక్షత్రంలో పుట్టారు, మిథున రాశిలో పుట్టారు, లేదు కర్కాటక రాశిలో పుట్టారు. పునర్వసు నక్షత్రం మిథున కర్కాటక రాశుల్లో ఉంటుంది. కనక పుష్యరాగం ఉంగరం ధరించండి, మీకు మంచి జరుగుతుందని వారిస్తారు. ఆ ఉంగరాన్ని వయసును బట్టి త్రీ క్యారెటా, ఫోర్ క్యారెటా, ఫైవ్ క్యారెటా, టెన్ క్యారెటా సుమారుగా చూసి ఆ ఆస్ట్రాలజర్ మనకి సలహా చెప్పినప్పుడు మనం ఆ ఉంగరాన్ని తయారు చేసుకొని కుడి చేతి చూపుడు వేలుకు పెట్టుకుంటాం.
ఇది చక్కటి ఫలితాన్ని ఇస్తుంది అని బాగా గమనించండి. అలా కాకుండా తొమ్మిది రత్నాలు ఒకే ఉంగరం పైన అందంగా మనం అమర్చి చేతికి పెట్టుకున్నందువల్ల ఎటువంటి లాభము ఉండదు, ఎటువంటి నష్టము ఉండదు. అయితే మనం ఏ పని చేసినా లాభం చూసే చేస్తాం మానవులు. అలా చేయమనే శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. నీవు ఏ పని చేసినా నీకు హాని లేకపోయినా మా ఉపయోగం అయితే ఉండాలని మనకి పెద్దవాళ్ళు ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. నవరత్నాల ఉంగరం పెట్టుకున్నందువల్ల ఏమిటి ఉపయోగం? అందం ఒకటే సరిపోదు, జయం కూడా కావాలి. ప్రతి పనిలో, ప్రతి మాటలోనూ జయం కలగాలి, ప్రతి భావనలోనూ జయం కలగాలి. మనం ఏ ప్రదేశానికి వెళతామో ఆ ప్రదేశంలో మనకు గౌరవం కావాలి. మనం ఈ సంవత్సరం ఈ పని చేసాం, వచ్చే సంవత్సరం ఇంకో పని చేయాలనుకుంటున్నాం, ఆ పనికి కూడా గొప్ప వృద్ధి కోరుకుంటాం. మరి ఇంత జీవన విధానం ఇంత క్యాలిక్యులేటెడ్గా ఉన్నప్పుడు మనం దాన్ని ఆషామాషాగా చూడటానికి వీల్లేదు. మన నక్షత్రాన్ని బట్టి, లేదండి నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. అప్పుడు పేరు మీద నిర్ధారణ చేసుకుని పేరును బట్టి నీకు ఏ ఉంగరం వస్తుందో ఆ ఉంగరాన్ని ఒకటి జ్యోతిష్కులు చెప్పిన విధానంగా ఇంత బరువులో పెట్టుకున్నందువల్ల చక్కటి ఫలితాన్ని మానవులు పొందగలరు అని గమనించండి. నవరత్నాల ఉంగరాలను ఎక్కువగా రిఫర్ చేసేది ప్ర మనకి రిఫరెన్స్ ఎవరిస్తారు అంటే గోల్డ్ షాప్ వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. నవరత్నాల ఉంగరం మీరు పెట్టుకోండి అని వాళ్ళు చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే గోల్డ్లో ఎక్కువగా చేసేటటువంటి పని ఉంటుంది కనుక వాళ్ళు చెబుతూ ఉన్నారు. దానివల్ల ఇక్కడ బంగారం ప్రస్తావన, నవరత్నాల ప్రస్తావన యజమానికి ఉపయోగం ఉండదు. పెట్టుకునే వ్యక్తికి ఏ ఒక్క ఉంగరం పెట్టుకున్నా అనుకున్న పనులు కావాలి. అంతేగాని శాంపిల్ సైజులో తొమ్మిది పెట్టుకున్నందువల్ల ఎటువంటి ఉపయోగాలు మానవుడు పొందటం లేదు. కనుక తొమ్మిది ఉంగరాలు పెట్టుకునేటటువంటి దశల్లో ఉండడు మనిషి. పుట్టినప్పుడు నక్షత్రాన్ని బట్టి కానీ రాశిని బట్టి కానీ నక్షత్ర ఉంగరాన్ని జ్యోతిష్కులు నిర్ధారణ చేసి పెడుతున్నారు. దాని విధానంలో మనం ఉంగరం ఒకటి పెట్టుకున్నప్పుడు దాన్ని బట్టి మనం ఫలితాన్ని పొందుతూ ఉన్నాం. ఇది అనుభవపూర్వకంగా ఉన్న విషయం. తొమ్మిది పెట్టుకున్నప్పుడు అది కూడా పెట్టుకున్నది కూడా సరిపడనటువంటి సరిపోయే బరువులో కాకుండా చిన్న చిన్నగా పెడితే కానీ మనం చేతి ఉంగరం పైన ఉంగరం వేలు పైన అది కూర్చోదు. ఈ ఉంగరాన్ని పెట్టుకున్నందువల్ల ఒక అందము సోకు తప్ప ఎటువంటి రెమెడీ మనకు కనబడటం వల్ల. కనుక మనం సారాంశంగా ఏం తీసుకోవాలంటే నవరత్నాల ఉంగరం వల్ల ఎటువంటి లాభము ఉండదు, అట్లా అని ఎటువంటి నష్టము ఉండదు. ఊరికే అందంగా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. కానీ నాకు ఏ పని చేసినా జయం కలగాలి, నేను ఏదనుకున్నా మంచిగా సాధించాలి, ధర్మబద్ధమైన జీవితం నేను గడపాలి, సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు రావాలి, నా కుటుంబం వృద్ధికి వచ్చే విధంగా మేము కష్టపడాలి, అటువంటి ఆలోచనలు మాకు రావాలి, మాకు మంచి చదువు రావాలి, జ్ఞానం రావాలి, ఇలా రకరకాలు అనుకునే వాళ్ళు జ్యోతిష్య ప్రకారంగా మీ నక్షత్ర ప్రకారంగా మీ దశ ప్రకారంగా ఏ ఉంగరం వస్తుందో అది మీరు ఒకటే ఉంగరం తయారు చేసుకొని చక్కగా పెట్టుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ జయాన్ని పొందవచ్చు. జై శ్రీరామ్.